Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే నాసిక్లో ఒక 20 రూపాయల వరకు అయితే ధర పెరిగింది. ఇక్కడ 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹120 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికాయి. ₹120 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 190 రూపాయల నుంచి 240 రూపాయల వరకు అయితే పలికాయి. ₹190 to ₹240 first quality. ఇక ఈరోజు నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే 240 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹240 Nashik top rate. ఇక నిన్న మొన్న చూసుకుంటే నాసిక్లో 210, 220, 230 ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ధర అయితే పలకడం జరిగింది. ఈ రోజు అయితే నిన్నటికంటే ఒక 20 రూపాయల ధర పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.